Hi friends, welcome to NavaJosh channel. ఈరోజు వీడియోలో మనిషి యొక్క జీవితం ఎలా ఉంది అనేది తెలుసుకుందాం. ఒకరోజు దేవుడు ఒక కుక్కని తయారు చేశాడు. కుక్కతో దేవుడు ఇలా అన్నాడు, రోజంతా నువ్వు ఇంటి ముందు కూర్చొని ఎవరైనా తెలియని వాళ్ళు వస్తే అరువు, నేను నీకు ఇరవై ఏళ్ళు ఆయుష్నిస్తాను అన్నాడు. అప్పుడు కుక్క, స్వామి ఇదేమీ బాగాలేదు, నేను అన్ని ఏండ్లు అరవలేను, కాబట్టి ఇదిగో పది ఏళ్ళు నీకు ఇచ్చేస్తాను, పది ఏళ్ళు మాత్రమే అరుస్తాను, సరేనా అంది. అప్పుడు దేవుడు సరే అన్నాడు. ఆ తర్వాత రోజు దేవుడు ఒక కోతిని తయారు చేశాడు. దేవుడు కోతితో ఇలా అన్నాడు, నీ కోతి చేష్టాలు చేస్తూ జనాల్ని సంతోషపరచు, నీకు ఇరవై ఏళ్ళు ఆయుష్ ఇస్తున్నాను అన్నాడు. అప్పుడు కోతి, ఏంటి కోతి చేష్టాలు ఇరవై ఏళ్ళ, అమ్మో కుక్క పది ఏళ్ళు నీకు తిరిగి ఇచ్చింది కదా, నేను అలాగే ఇస్తాను అన్నాడు అంది. అప్పుడు దేవుడు సరే అన్నాడు. మరుసటి రోజు దేవుడు ఒక ఆవును తయారు చేశాడు. దేవుడు, నువ్వు రైతుతో పాటు పొలానికి వెళ్ళి రోజంతా ఎండలో కష్టపడి సాయంత్రం పాలు ఇస్తూ రైతుకు సహాయం చేయి, నీకు అరవై ఏళ్ళు ఆయుష్ ఇస్తున్నాను అన్నాడు. అప్పుడు ఆవు, అరవై ఏళ్ళు ఈ గొడ్డు చాకరి నేను చేయలేను, నాకు కూడా ఇరవై ఏళ్ళు ఇచ్చి మిగతా నలభై ఏళ్ళు నువ్వే తీసుకో అంది. అప్పుడు దేవుడు సరే అన్నాడు. తర్వాత రోజు దేవుడు మనిషిని తయారు చేశాడు. దేవుడు, తిను, తాగు, ఆడుకో, పెళ్లి చేసుకో, నీ జీవితాన్ని ఆనందించు, నేను నీకు ఇరవై ఏళ్ళు ఆయుష్నిస్తున్నాను అన్నాడు. అప్పుడు మనిషి, ఏంటి ఇరవై ఏండ్లేనా, నా ఇరవై ఏళ్లతో పాటు ఆవు నీకు ఇచ్చిన నలభై, కోతి ఇచ్చిన పది, కుక్క ఇచ్చిన పది, మొత్తం ఇరవై, పది ప్లస్ ప్లస్ పది ఈజ్వల్ ఇరవై, మొత్తం అరవై ఏళ్ళు అదనంగా కావాలి. దేవుడు సరే అన్నాడు. అందుకే మొదట ఇరవై ఏళ్ళు మనిషి తింటున్నాడు, నిద్రపోతున్నాడు, ఆడుకుంటున్నాడు, ఆనందిస్తున్నాడు. తర్వాత నలభై ఏళ్ళు ఆవు చేస్తున్నట్టు తన కుటుంబం కోసం గొడ్డు చాకరీ చేస్తున్నాడు. తర్వాత పది ఏళ్ళు
తర్వాత పది ఏళ్ళు కోతి చేష్టలు చేస్తూ తన మనవళ్ళు మనవరాళ్ళని నవ్విస్తున్నాడు. తర్వాత పది ఏళ్ళు ఇంటి ముందు కూర్చొని వచ్చే పోయే వాళ్ళని చూసి అరుస్తున్నాడు. ఇదే మనిషి జీవితం. Thank you for watching.